ఇక గద్దరన్న ఆలోచన విధానాన్ని ఇందిరమ్మ రాజ్యంలోని ప్రజాప్రభుత్వం అమలు చేస్తుందని ప్రజాయుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆయన భావోద్వేగ ప్రసంగం చేశారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో గద్దరన్న స్మృతివనం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎకరం స్థలం కేటాయిస్తున్నాం. గద్దరన్న ఆలోచనలపై నిత్యం రీసెర్చ్ జరపడానికి గద్దరన్న పేరిట రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను చేపట్టడానికి గద్దర్ ఫౌండేషన్కు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 3 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నాం. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు నేను చేపట్టిన పాదయాత్రకు పీపుల్స్ మార్చ్ అని నామకరణం చేసింది గద్దరన్నే అని పేర్కొన్నారు. ఇక గద్దరన్న చివరి దశలో అడవిలో ఉన్న జనాలను చూడాలని, వారిని కలవాలని ఎర్రటి ఎండలను సైతం లెక్క చేయకుండా నాతో పాటుగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు నడవడం, పాడటం, ప్రజలను ఉత్తేజపరిచి పాదయాత్రను విజయవంతం చేయడంలో కీలక భూమిక పోషించారని గుర్తు చేశారు. గద్దరన్న తెలంగాణకు, దేశానికి చెందినవాడే కాదు, విశ్వ మానవుడు. అలాంటి గద్దరన్న ఆశయాలను ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తుంది. గద్దరన్న తెలంగాణలో పుట్టడం మనందరి అదృష్టం, మనందరికీ గర్వకారణం. ప్రజాప్రభుత్వంలో గత ఆశయాలను కొనసాగిస్తామని సభా వేదికగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, గద్దర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైనటువంటి ఆలోచన విధానం. అటువంటి గద్దర్ తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం మనందరి అదృష్టం, గర్వకారణం కూడా. అటువంటి గద్దరన్న ఆలోచనల్ని ముందు తీసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా గద్దర్ ఫౌండేషన్ వారు తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. గద్దర్ ఫౌండేషన్ కార్యక్రమాల్ని ముందు తీసుకొని పోవటం కోసం నిత్యం రీసెర్చ్ జరగటానికి 3 కోట్ల రూపాయలని గద్దర్ ఫౌండేషన్ కార్యక్రమానికి అక్కడ ప్రకటిస్తా ఉన్నారు. ఆయన చెప్పిన ఆలోచన అమలు చేయటం కోసం కొద్ది మందికైనా స్ఫూర్తి చెందితే ఈ సమాజానికి ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచన చేసింది. వారు ప్రత్యేకంగా నన్ను చెప్పమన్నారు కూడా. నెక్లెస్ రోడ్లో వారి స్మృతి వనం ఏర్పాటు చేయడానికి ఒక ఎకరం స్థలాన్ని అక్కడ కేటాయించి అక్కడ ఒక స్మృతి వనాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసేటువంటి కార్యక్రమం. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి పాదయాత్రలో భాగంగా పీపుల్స్ మార్చ్ అనేటువంటి పేరు కూడా నా పాదయాత్రకి ఆయన నామకరణం చేసింది.
పీపుల్స్ మార్చ్ అని ఆయనే నామకరణం చేశారు. దానికి థీమ్ సాంగ్ రాసింది కూడా ఆయనే. అన్న, నీకు ఇది ఎండాకాలం, తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నాయి, ఈ ఎండల్లో మేమే నడవలేకపోతా ఉన్నాం, నీకు ఒంట్లో బాగాలేదు, నువ్వు నడవబాకు అంటే, లేదమ్మా, నా జీవితం మొత్తం ఈ అడవుల్లోనే నడిచాను, నా జీవితం మొత్తం ఈ పేదవాళ్ళ కోసమే గడిపాను. అటువంటి పేదవాళ్ళందరినీ కూడా నా చివరి దశలో ఒకసారి నేను వాళ్ళందరినీ చూడాలి. చూడటమే కాదు, ఈ పీపుల్స్ మార్చ్లో వారికి ఒక సందేశం కూడా ఇవ్వాలని చెప్పి ఆయన ఆదిలాబాద్ పిప్పిర్లో మొదలైన దగ్గర నుంచి ఖమ్మం వరకు ప్రతి సభలో, ప్రతి కార్యక్రమంలో నడవటం, మాట్లాడటం, ఆడటం, పాడటం, ప్రజలు ఉత్తేజం చేయటం చాలా స్పష్టంగా మాకు ఇప్పటికి కూడా కళ్ళల్లో మెదులుతాం. సకల సమస్యలకి పరిష్కారం భారత రాజ్యాంగం ఒక్కటే. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ దాన్ని అమలు చేయటం కోసం మనందరం పోరాటం చేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని చెప్పి స్పష్టంగా వారు చెప్పినటువంటి విధానం నిజంగా మనం అందరం ఆచరించదగినటువంటి విధానం అని నేను తూచా తప్పకుండా నమ్ముతా ఉన్నాను. మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.